Praise lord. విరోధి అనగా ఎవరు? ఈ లోకంలో అనేక మంది తమకున్న విరోధులను బట్టి భయపడుతూ ఉంటారు, తమకున్న శత్రువులను బట్టి భయపడుతూ ఉంటారు. ప్రభునందు ప్రియమైన వారలారా, మనమైతే భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మన పక్షమున ఉన్నవాడు మన బలమైన దేవుడు. దయతో రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం చూద్దాం. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమునుండగా మనకి విరోధి ఎవడు? హల్లెలూయా. దేవుడు మన పక్షమునుండగా మనకి విరోధి ఎవడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు ఎప్పుడైతే మన పక్షాన్ని నిలబడ్డాడో, మనతో నిలబడ్డాడో, ఈ లోకంలో అపవాది గాని అపవాది శక్తులు గాని మన పైన పని చేయవు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఎప్పుడైతే దేవుణ్ణి మనము కలిగి ఉన్నామో, దేవుడే మన పక్షాన వ్యాజ్యమాడి మన యొక్క శత్రువుల పైన మనకు జయాన్ని అనుగ్రహిస్తాడు. బైబిల్ గ్రంథంలో యోసేపు గారి గురించి మనం చూసినట్లయితే, గోతిలో తోయబడినప్పుడు మరలా పైకి లేవనెత్తింది దేవాది దేవుడు. అంత మాత్రమే కాదు, తమ అన్నదమ్ములు యొక్క యోసేపు పైన ఈర్ష్య చూపించి విరోధంగా ప్రవర్తించారు. కానీ దేవుడు యోసేపును విడిచిపెట్టలేదు, ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా చేశాడు. ఇప్పుడు నిన్ను నన్ను కూడా ఎప్పుడైతే మనం దేవుణ్ణి కలిగి ఉన్నామో, దేవుడు మన పక్షాన ఉన్నాడో, మనకి విరోధిగా ఈ లోకంలో ఎవడు మన పైన జయాన్ని పొందలేడు. దేవుడే మన పక్షా నుండి మనకి జయాన్ని విజయాన్ని ప్రాప్తింపజేస్తాడు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.